కనీవిని ఎరగని రీతిలో ఈ నెల ఇరవై ఏడున జరిగే రజతోత్సవ బహిరంగ సభకు ఒక పండుగ వాతావరణంలో గ్రామ గ్రామాలకు గులాబీ దండై కదిలి రావాలని, మహిళలు బోనాలు బతుకమ్మలతో తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలను వెలుగెత్తి చాటే విధంగా తరలి రావాలని రాష్ట్ర IT వాణిజ్య మహిళా విభాగం రాష్ట్ర నాయకురాలు సారిక అన్నారు. మంగళవారం బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు జిల్లా నాయకులతో కలిసి రజతోత్సవ సభ ఏర్పాట్లను పరిశీలించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
పీసీడబ్ల్యూ ప్రేక్షకులకు అందరికీ నమస్కారం. నేను సారిక. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ మహిళా విభాగం విమెన్ వింగ్ లో IT మరియు బిజినెస్ విభాగంలో నేను పలు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. చాలా శుభదినం. ఏప్రిల్ ఇరవై ఏడు రెండు వేల ఒకటిలో టిఆర్ఎస్ పార్టీని ఆవిర్భవించి ఇప్పటికి ఇరవై ఐదు సంవత్సరాలు. మా పార్టీ అధినేత శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని తరతరాలు ఎప్పటికీ గుర్తు ఉండిపోతారు. ఎందుకంటే వారు చేసిన కృషి, వారు చేసిన పట్టుదల, వారు చేసిన దీక్ష, సంకల్ప బలమే నేడు ఇవాళ మనం గర్వంగా తలెత్తుకొని నలుగురిలో అవును మేము తెలంగాణ బిడ్డలమని చాటుకోగలుగుతున్నాము. క్రీడా రంగంలో కానీ, వ్యవసాయ రంగంలో కానీ, మరియు ఆరోగ్య రంగంలో కానీ, ఏ రంగంలో చూసినా, IT రంగంలో కానీ, ఏ రంగంలో చూసినా మనదే పై చేయి. ఎందుకంటే మనం కేంద్రానికి ఇస్తున్నాం, మనం తెచ్చుకోవట్లేదు. మనమే సంపాదించి కేంద్రానికి తిరిగిస్తున్నాము. మనదే పై చేయి. కేంద్ర ప్రభుత్వము కూడా బీఆర్ఎస్ పార్టీని ఏ విషయంలో తక్కువ చేసే దిశగా మనం ఎప్పుడూ వారికి ఛాన్స్ ఇవ్వలేదు. ఎందుకంటే పేదింటి పార్టీ బీఆర్ఎస్. ప్రతి ముసలి వాళ్ళకి, అప్పుడే పుట్టిన శిశువుకి కళ్యాణం కావడానికి ఆడపిల్లకి మేనమామలాగా ప్రతి సంవత్సరం ప్రతి నెల ఎన్నో ఆ ఎన్నో కుటుంబాలకి కళ్యాణ లక్ష్మి చెక్కులు, కేసీఆర్ కిట్ ని అందించి, అంటే పెళ్లి చేసి మళ్ళీ పురుడు పోసి మళ్ళీ కాటికి సాగనంపే ముసలితనం వరకు కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రతి ఇంట్లో ఒక దీపం లాగా ఉంది. పేదవాడి గుడిసెలో కూడా ఆశాదీపంగా మెదిలింది. ఎందుకంటే ఇవాళ రేపు కొడుకులు, కోడళ్ళు అత్తమామని, వృద్ధులను చూసుకోవట్లేదు. ఎందుకంటే వాళ్ళకున్న న్యూక్లియర్ ఫ్యామిలీ ఇంట్రెస్ట్ లో వృద్ధులని చాలా తక్కువ చేస్తున్నారు. కాబట్టి కేసీఆర్ గారు ప్రతి కుటుంబానికి పెద్ద కొడుకులాగా వృద్ధాప్య పెన్షన్లు ఇచ్చారు. వికలాంగులకు వికలాంగులకు సంబంధించి వారికి చేయూతగా వారికి ఆ పెన్షన్లు ఇస్తూ వచ్చారు. కానీ ఆశ దురాశ మధ్యలో పుట్టి అదేంటి మధ్యలో ఉన్న ప్రజలకి మంచేది చెడేది అన్నది అన్నది పోల్చుకోకుండా గుడ్డిగా రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మేనిఫెస్టోని నమ్మి ఒకటికి రెండు, రెండుకు మూడు, మూడుకు నాలుగు అన్నట్టుగా, అంటే గారడి గారడివాడు ఆడిన గారడి మాటలకు ఆశపడి అనవసరంగా కేసీఆర్ గారిని ఇప్పుడు మనము చూసుకోకుండా, అంటే ఆ ప్రతిరోజు వార్తల్లో కేసీఆర్ గారిని చూస్తూ ప్రతిరోజు ప్రోగ్రెసివ్ గా వెళ్ళిన రాష్ట్రం ఆల్ ఆఫ్ సడన్ కుప్పకూలింది. అది ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న రాష్ట్రాన్ని మనము ఎన్నో విధాలుగా IT రంగం నుంచి మనము లాక్కుంటూ వచ్చాం. రియల్ ఎస్టేట్ కుప్పకూలింది. ఇప్పుడు ఏం చేస్తారు యువతకి? ఏంటి జాబ్లు వస్తాయి అని అనుకున్నారు, కానీ ప్రైవేట్ లో కూడా జాబుల్ని క్రియేట్ చేసే సత్తా మన I T minister K T Rama Rao గారు చాలా సందర్భాల్లో చాలా ప్లాట్ఫామ్స్ లో చెప్పారు. గురించి ప్రత్యేకంగా చెప్పాలంటే ఈ సభ ఎప్పుడుకి కనుల విందుగా నిలిచిపోతది అన్న ఆశాభావంతో మేము వస్తున్నాము ముందుకి. ఎందుకంటే మన పార్టీ వల్లే మనము ఇవాళ మన ఇండియా నేషనల్ మ్యాప్ లో తెలంగాణ రాష్ట్రాన్ని మనము జోగ్రఫికల్ గా చేసుకున్నాము. ఎందుకు అంటే కేసీఆర్ గారి వల్ల. సో సభా ప్రాంగణంలో అన్ని విధాలుగా వసతులు అందరికీ సమకూర్చడానికి మజ్జిగ ప్యాకెట్లు, మంచినీళ్ళు, టెంట్స్, కుర్చీలు, ఇవేమో ఫిజికల్ గా అన్నమాట. రిమైనింగ్ కేసీఆర్ గారు వస్తారు, వారు ఏం మాట్లాడతారు, వారు ఎలాంటి దిశానిర్దేశం ఇస్తారని పార్టీ శ్రేణులకి, నాయకులకి, కార్యకర్తలకి మరియు ప్రజలు ఆ ఎల్లుండి జరిగే సభకి, ఆదివారం జరిగే సభకి చాలా ఉర్రూతలూగుతూ ఉత్సాహంగా ఎదురు చూస్తున్నారు. ఈ సభ ఇరవై ఐదు సంవత్సరాలు ఒక పార్టీ నిలదొక్కుంది అంటేనే ఆ పార్టీ పిల్లర్ ఎంత స్ట్రాంగ్ గా కేసీఆర్ గారు నిలిచారన్న దానికి తార్కాణం. సో మన బాడీకి స్కెలిటన్ ఎలాగో మన పార్టీకి సీఎం కేసీఆర్ గారు, మాజీ సీఎం కేసీఆర్ గారు వారు వెన్ను పూసలాగా నిలబడి వారు ఆ రోజు ఉద్యమకారులాగా మళ్ళీ నిరాహార దీక్ష చేశారు. దీక్ష దివస్ ద్వారా మహిళలకు అన్ని రంగాల్లో ప్రాధాన్యత ఇస్తూ చదువులో విద్యార్థులకు కూడా అన్ని విధాలుగా, అంటే వాళ్ళు ఒక్కసారి స్కూల్లో జాయిన్ అయితే కేజీ టు పీజీ లెవెల్ గా విద్యా వ్యవస్థని డిజైన్ చేసిన ఏకైక ముఖ్యమంత్రి ఎవరంటే సీఎం కేసీఆర్ గారు. కానీ రేవంత్ రెడ్డి గారి పాలన చూస్తే ఫుడ్ పాయిజన్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగాలేదు, మళ్ళీ ఎక్కడ చూసినా ఆందోళనలు, యూనివర్సిటీలో కూడా తగాదాలు జరుగుతున్నాయి. సో వారి వైఖరి మార్చుకొని కొంచెం శాంతియుతంగా పరిపాలన చేస్తే బాగుంటుందని ఈ వేదిక ద్వారా నేను విన్నవించుకుంటున్నాను. నా పేరు సారిక. నేను బీఆర్ఎస్ పార్టీలో విమెన్ వింగ్ విభాగంలో IT మరియు వ్యాపార రంగంలో పనిచేస్తున్నాను. ధన్యవాదాలు.